ఇక్కడ నెక్స్ట్ 1.3 మిలియన్ వ్యూస్ అయితే చూద్దాము. అంటే మిలియన్స్లో వ్యూస్ వచ్చినప్పుడు మనకి షార్ట్స్లో ఎంత అమౌంట్ వస్తుంది అనేసి 1,335,207 వ్యూస్కి మనకి 2.5K subscribers అయితే వచ్చారు. అమౌంట్ వచ్చేసి 571 రూపీస్ అయితే వచ్చినాయి మనకి. అది 1.3 మిలియన్ వ్యూస్కి మనకు వచ్చిన అమౌంట్ చూసారు కదా. షార్ట్స్కి అయితే ఇలా ఉంటుంది. నాకు వచ్చిన అమౌంట్ చూసారు కదా, 293 రూపీస్ 28Kకి వచ్చిన అమౌంట్. అదే మనం షార్ట్స్లో చూసుకుంటే. హాయ్ అండి, welcome to my channel mee teluginti ammayi sahithi vlogs. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ తమిళలో చూసారు కదా, అసలుకి ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది, లాంగ్ లెంత్ వీడియోస్కి షార్ట్ వీడియోస్కి సేమ్ అమౌంట్ వస్తుందా, అంటే 1K వ్యూస్కి లాంగ్ లెంత్ వీడియోస్కి ఎంత అమౌంట్ వస్తుంది, షార్ట్స్కి 1K వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే నాకు వచ్చిన అమౌంట్ మీకు క్లియర్గా ఎంత వస్తుంది అని చెప్పేసి అయితే చూపిస్తాను. వీడియో అయితే మిస్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఎవరైతే నా ఛానల్ ఫస్ట్గా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆల్రెడీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు ఎంతో యూజ్ అవుతుంది. నా వీడియోస్ ఇంకొంతమంది చూస్తానికి మీరు నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడైతే నా ఫోన్లో నేను స్క్రీన్ రికార్డింగ్ అయితే చేసి నేను నాకు నా వైటీ స్టూడియోలో నాకైతే ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి మీకు అయితే నేను క్లియర్గా చూపిస్తాను. అంటే నాలాగా చాలామంది చూపించకపోవచ్చు, కానీ అంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి, అంటే ఆల్రెడీ మానిటైజేషన్ అవ్విన వాళ్ళకి, ఇప్పుడే స్టార్టింగ్ అంటే ఇప్పుడే మానిటైజేషన్ అవ్విన వాళ్ళకి, లేకపోతే మానిటైజేషన్ కోసం వీడియోస్ తీస్తున్న వాళ్ళకైతే నేను ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పి కొంచెం ఐడియా కోసం అయితే ఈ వీడియో అయితే తీశాను. ఇప్పుడైతే నేను స్క్రీన్ రికార్డింగ్ అయితే మీకు అయితే చూపిస్తాను ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి. ఇప్పుడైతే మనం స్క్రీన్ రికార్డింగ్ అయితే ఆన్ చేసాము. ఇప్పుడు వైటీ స్టూడియోలోకి అయితే వెళ్దాం. ఇక్కడైతే చూసారు కదా, నాకు వచ్చిన సబ్స్క్రైబర్స్ అయితే 14,372 సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. నాకు మొత్తం వ్యూస్ వచ్చేసి అంటే ఓవరాల్గా అంటే ఛానల్ పెట్టిన దగ్గర నుంచి నాకు మొత్తం వ్యూస్ వచ్చేసి అంటే షార్ట్స్ కానీ మొత్తం ఎంత వచ్చినాయి అంటే చూపిస్తాను మీకు. నాకు మొత్తం 10,211,936 అయితే వ్యూస్ అయితే వచ్చినాయి. అంటే వీడియోస్ కానీ షార్ట్స్ కానీ రెండు కలిపి. ఇక మెయిన్ అసలు వీడియో కంటెంట్లోకి అయితే వెళ్దాము. ఫస్ట్ అయితే నేను షార్ట్స్కి అయితే చూపిస్తాను. షార్ట్స్కి ఎంత అమౌంట్ వస్తుంది, ఎన్ని వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పి చూపిస్తాను. ఫస్ట్ 1K వ్యూస్కి అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ దగ్గర దగ్గరగా అంటే మనకు కరెక్ట్గా 1K views అయితే రావు కదా, ఇక్కడ 1.6K views అయితే వచ్చినాయి. ఇదైతే చూద్దాం మనం ఎంత అమౌంట్ వచ్చిందని చెప్పేసి. ఇక్కడ చూసారు కదా, 1.6K అయితే వ్యూస్ వచ్చినాయి, 3 సబ్స్క్రైబర్స్ వచ్చారు. మనకు వచ్చేసి అమౌంట్ చూసారు కదా, ఇది వచ్చేసి 0.31 పైసా అయితే వచ్చింది. చూసారు కదా 1.6K వ్యూస్కి. ఇక్కడ వచ్చేసి మీరు చూసారు కదా, ఇక్కడ డిగ్రీ సింబల్ కనిపిస్తుంది. అదే ఇక్కడ గ్రీన్ సింబల్ అంటే చూపిస్తూ ఉండండి ఒక్క నిమిషం.
ఇట్లా గ్రీన్ సింబల్ వస్తే మాత్రం మనకి అమౌంట్ అయితే ఎక్కువ వస్తుంది. అక్కడ వచ్చేసి మీరు చూసారు కదా, 1.6Kకి మనకి డిగ్రీ సింబల్ ఉంది కాబట్టి మనకి 0.31 పైస్ మాత్రమే వచ్చింది మనకి ఆ వీడియోకి. ఇక నెక్స్ట్ 2K views అయితే చూద్దాము. 2K వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేసి. ఇక్కడ మనకి 1.1K ఉంది కదా, మనకి 2K అనుకో, ఇక్కడ 2.2K ఉంది కదా, ఇదైతే చూద్దాము. దీనికి 2.2K subscribe అయితే ఎవరు చేసుకోలేదు. 0.29 పైస అయితే వచ్చినాయి. చూసారు కదా, షార్ట్స్కి చాలా అంటే చాలా తక్కువ వస్తుంది అమౌంట్. దానికి దీనికి కంపేర్ నేను తర్వాత అయితే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి మనం 5K views అయితే చూద్దాము. ఇక్కడ వచ్చేసి 5.9K ఉంది కదా, ఇదంతా గ్రీన్ సింబల్ పైనకి యావరేజ్ పర్సంటేజ్ వ్యూడ్ బాగానే ఉంది. దీనికి ఎంత అమౌంట్ వచ్చిందో మనమైతే చూద్దాము. చూసారు కదా, 1.1 రూపాయి 72 పైసలు అయితే వచ్చినాయి ఈ వీడియోకి. 4 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇప్పుడు మనం 10K views అయితే చూద్దాము. 10K ఇక్కడ 9K ఉంది కదా, 10K చూద్దాం ఎక్కడ ఉందో. అంటే అప్రాక్సిమేట్గా 10K అయితే రాదు కదా. ఇక్కడ వచ్చేసి 11K ఉంది కదా, ఇక్కడ 11K చూద్దాం. 11Kకి ఎంత అమౌంట్ వచ్చిందనేసి. 5 సబ్స్క్రైబర్స్ 4.45 పైస వచ్చింది. చూసారు కదా షార్ట్స్కి. ఇప్పుడు వచ్చేసి షార్ట్స్ నేను 30K అయితే చూపిస్తాను డైరెక్ట్గా. 30Kకి ఎంత అమౌంట్ వస్తుందని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి 30.9K అయితే ఉంది. 37 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. 11 రూపాయలు 33 పైస అయితే వచ్చింది మనకి. ఇప్పుడు వచ్చేసి మనము 50K అయితే చూద్దాం. ఇంత 30K చూసాం కదా, ఇప్పుడు వచ్చేసి 50 అండ్ 57K వచ్చింది, 57.8K. ఇప్పుడు దీనికి వచ్చేసి 139 సబ్స్క్రైబర్స్ వచ్చారు. 40.49 పైసలు అయితే వచ్చింది. అంటే 40 రూపాయల 49 పైసలు అయితే వచ్చినాయి ఇంత 57.8854 వ్యూస్కి. ఇప్పుడు నెక్స్ట్ 1 lakh వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తే చూద్దాం. అది షార్ట్స్లో ఇప్పుడు నేను చూపిస్తుందంతా మనం షార్ట్స్లో వీడియోస్కి నెక్స్ట్ చూద్దాము. ఫస్ట్ షార్ట్స్లో ఎంత అమౌంట్ వస్తుంది అనేసి నేను చూపిస్తున్నా. ఇప్పుడు నెక్స్ట్ 1,24,300K వ్యూస్కి 318 వ్యూస్కి 193 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. 193 అమౌంట్ అయితే చూసారు కదా, 83 రూపీస్ అయితే వచ్చినాయి. అది 1,24,318 వ్యూస్కి. ఇప్పుడు వచ్చేసి మనం 3 lakh views చూద్దాం. అంటే 3,52,457 వ్యూస్ అయితే వచ్చినాయి. దీనికి మనకి 730 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అమౌంట్ వచ్చేసి 317 రూపీస్ అయితే వచ్చినాయి. చూసారు కదా, 3,52,457 వ్యూస్కి 317 రూపీస్ అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం 1 మిలియన్ వ్యూస్ అయితే చూద్దాము. నెక్స్ట్ 5 lakh వ్యూస్కి 5 lakh వ్యూస్కి, 5,98,881 వ్యూస్కి మనకి 238 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అమౌంట్ వచ్చేసి 176 రూపీస్ అయితే వచ్చినాయి. ఇక్కడ నెక్స్ట్ 1.3 మిలియన్ వ్యూస్ అయితే చూద్దాము. అంటే మిలియన్స్లో వ్యూస్ వచ్చినప్పుడు మనకి షార్ట్స్లో ఎంత అమౌంట్ వస్తుంది అనేసి. 1,335,207 వ్యూస్కి మనకి 2.5K subscribers అయితే వచ్చారు. అమౌంట్ వచ్చేసి 571 రూపీస్ అయితే వచ్చినాయి మనకి. అది 1.3 మిలియన్ వ్యూస్కి మనకు వచ్చిన అమౌంట్. చూసారు కదా, షార్ట్స్కి అయితే ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా తక్కువగా వస్తుంది. ఎంత మనకి ఒక థౌజండ్స్లో వస్తే మాత్రం షార్ట్స్లో అయితే మనం అయితే ఏం ఎర్న్ చేయలేము. ఎప్పుడైనా సరే వీడియోస్లోనే మనం ఎర్న్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మనం వీడియోస్ చూద్దాం. ఇప్పుడు మనకి వీడియోస్కి 1K వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అని చెప్పేసి మనం చూద్దాము. ఇక్కడ చూసారు కదా, 1.8K ఉంది. దీనికి ఎంత అమౌంట్ వచ్చిందనేసి నేను చూపిస్తాను. చూసారు కదా, 1K వ్యూస్కి అంటే 1.8K వ్యూస్కి మనకి 13 రూపీస్ 57 పైస్ అయితే వచ్చినాయి. మీరు ఇందాక చూసారు కదా, షార్ట్స్లో 1.8K వ్యూస్కి మనకు వచ్చిన డబ్బులు 0.35 పైస్ అయితే వచ్చినాయి. దానికి దీనికి ఎంత డిఫరెన్స్ ఉందో మీరే చూడొచ్చు. ఇప్పుడు నెక్స్ట్ వీడియోస్లోనే 3K వ్యూస్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేసి నేను చూపిస్తాను. ఇక్కడ 3K, 3.4K ఉంది. దీనికి ఎంత అమౌంట్ వచ్చిందో చూపిస్తాను మీకు. 32.26 పైస్ అయితే వచ్చినాయి. ఇందాక మనం 3K వ్యూస్కి ఎంత వచ్చిందో చూసాం కదా షార్ట్స్లో. పైస్ వేసాం, పైస్ ఎంతో నాకైతే అడిగే గుర్తులేదు, పైస్లోనే ఉంది. మనకైతే ఒక్క రూపాయి కూడా రాలేదు 3K వ్యూస్కి. ఇక్కడ నాకు వీడియోస్కి వచ్చేసి నాకు 30Kలోనే నాకైతే వచ్చినాయి, అంతకంటే ఎక్కువ అయితే రాలేదు వ్యూస్. ఇక్కడ వచ్చేసి 28Kకి నాకు వచ్చిన అమౌంట్ చూసారు కదా, 293 రూపీస్ 28Kకి వచ్చిన అమౌంట్. అదే మనం షార్ట్స్లో చూసుకుంటే మనకి ఇందాక నేను చూపించింది ఇప్పుడు 28Kకి వీడియో లాంగ్ లెంత్ వీడియోస్లో 300 అయితే వచ్చినాయి. ఇక్కడ చూసారు కదా మీరు షార్ట్స్లో 300 అంటే 30Kకి ఎంత వచ్చింది అనేది చూసారు కదా. ఇక్కడ 40K దగ్గర దగ్గరగా 40K views అయితే వచ్చినాయి. కానీ మనకు వచ్చిన అమౌంట్ 13 రూపీస్. ఇందాక మనం ఇప్పుడు చూసాం కదా వీడియోస్లో ఎంత వచ్చినాయి అనేసి. ఇక్కడ ఇప్పుడు మొన్న పెట్టిన వీడియోకి అయితే నాకు 31K వచ్చింది. అంటే ఇంకా అయితే మనకి యూట్యూబ్లో మనీ ఒక్క రోజుకి అయితే పెరగదు, 2 డేస్కి అట్లా అయితే పెరిగిద్ది. మనం ఈరోజు పెట్టిన వీడియోకి రేపు సగం అమౌంట్ వస్తే ఎల్లుండి సగం అమౌంట్ అయితే వస్తుంది. నాకు ఈరోజు సగం అమౌంట్ వచ్చింది, 236 రూపీస్ అయితే వచ్చినాయి. ఈ వీడియోకి నాకు 500 అయితే వస్తాయి, అంటే రేపు యాడ్ అవుతుంది.
చూసారు కదండి, వీడియోస్కి, లాంగ్ లెంత్ వీడియోస్కి, షార్ట్స్కి ఎంత అంటే అంత డిఫరెన్స్ ఉందో మీరే చూసారు కదా. కాబట్టి ఎప్పుడైనా సరే లాంగ్ లెంత్ వీడియోస్లోనే మనం సక్సెస్ అవ్వాలని చెప్పి అనుకుంటారు చాలామంది.
కానీ మీరు చూసారు కదా, 1 మిలియన్ 1.3 మిలియన్ వ్యూస్కి నాకు 500 అయితే వచ్చినాయి. పెద్ద పెద్ద యూట్యూబర్స్కి 2 మిలియన్స్ 3 మిలియన్స్ అయితే వస్తున్నాయి కదా, వాళ్ళకైతే పర్వాలేదు, బాగానే డబ్బులు అయితే వస్తాయి. ఒక 1000 వన్ షార్ట్కి 1000 అయితే వస్తాయి. వాళ్ళు కనీసం 2 షార్ట్స్ పెట్టుకున్న డైలీ 2000 అలా అయితే వస్తాయి. కానీ నేను చిన్న యూట్యూబర్స్కి అయితే చెప్తున్నాను, అంటే నాలాంటి యూట్యూబర్స్కి అయితే చెప్తున్నాను, లాంగ్ లెంత్ వీడియోస్లోనే మనకి వ్యూస్ అంటే, ఎందుకంటే షార్ట్స్లో మనకి పెద్దగా 30K 40K అంటే 40K కంటే ఎక్కువ వ్యూస్ అయితే మనకి రావు. అలా 30K 40K వ్యూస్కే మనకి 20 రూపీస్ అలా అయితే వస్తున్నాయి. అదే మన లాంగ్ లెంత్ వీడియోస్కి అదే 30K 40K వ్యూస్కి మనకి 300 350 అట్లా అయితే వస్తాయి. కాబట్టి దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు లాంగ్ లెంత్ వీడియోస్కి ఎంత వస్తున్నాయి, షార్ట్స్కి ఎంత వస్తున్నాయి అని చెప్పేసి. ఇక ఎలాంటి వీడియోస్ మనం అప్లోడ్ చేయాలంటే మెయిన్ అసలు ఒకళ్ళ వీడియోస్లో దగ్గర నుంచి అసలు డౌన్లోడ్ చేసుకుని అసలు అప్లోడ్ అయితే చేయకూడదు, మనకి కాపీరైట్ అయితే పడుతుంది. మన ఓన్ కంటెంట్ అంటే మనమైతే మనం కనిపించాలి ఆ వీడియోలో. వేరే వాళ్ళ ఇప్పుడు ఒకళ్ళైతే ఒక వీడియో అప్లోడ్ చేసుకున్నారు, ఆ వీడియో డైరెక్ట్గా మనం డౌన్లోడ్ చేసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేసుకుంటే మన కాపీ స్ట్రైక్ అంటే ఖచ్చితంగా స్ట్రైక్ పడుద్ది. కాపీరైట్ ఎన్నిసార్లు పడినా మనం డిలీట్ చేసుకోవచ్చు. కానీ స్ట్రైక్ ఒకసారి ఫస్ట్ టైం స్ట్రైక్ పడితే ఒక వారం మన వీడియో పెడతానికి కుదరదు. సెకండ్ టైం స్ట్రైక్ పడితే 2 వారాలు పెట్టకూడదు. మూడో టైం స్ట్రైక్ పడితే మాత్రం ఛానల్ డిలీట్ చేస్తుంది యూట్యూబ్ వచ్చేసి. కాబట్టి స్ట్రైక్ పడకుండా చాలా జాగ్రత్తగా మన ఓన్ వీడియోస్ మనం అయితే అప్లోడ్ చేసుకోవాలి. వేరే వాళ్ళ కంటెంట్ మనం డౌన్లోడ్ చేసుకొని మన వీడియోస్లో అయితే అప్లోడ్ చేసుకోకూడదు. తెలిసిన వాళ్ళు కూడా ఛానల్ పెట్టారండి, పెడితే వాళ్ళకైతే కాపీ స్ట్రైక్ యాక్టివ్ స్ట్రైక్లు 2 అయితే ఉన్నాయి. మూడో స్ట్రైక్ పడితే మాత్రం వాళ్ళ ఛానల్ డిలీట్ అయిపోతే పాపం ఈ మధ్య ఛానల్ క్రియేట్ చేసుకున్నారు. మరి మూడో స్ట్రైక్ అంటే 2 వారాల దాకా వీడియోస్ పెడతాం కుదరదు కదా, ఇక అందుకని చెప్పేసి వీడియోస్ అయితే పెట్టట్లేదు. కాబట్టి కాపీరైట్ కాపీ స్ట్రైక్స్ ఇవైతే పడకుండా చాలా జాగ్రత్తగా యూట్యూబ్లో అయితే మనం వీడియోస్ అయితే పెట్టుకుంటూ ఉండాలి. ఎంత వ్యూస్ వచ్చినా రాకపోయినా కానీ డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయాలి. ఒక వీడియో కానీ ఒక షార్ట్ కానీ ఏదో ఒకటి మనం యాక్టివ్లో ఉండాలి యూట్యూబ్లో మన ఛానల్. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ కానీ డైలీ చూసే వాళ్ళు కానీ డైలీ ఒక వీడియో పెడతారని చెప్పి చూస్తానికైతే ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఎప్పుడో ఒకసారి వీడియో పెడితే మాత్రం ఇంట్రెస్ట్ అయితే చూపిరు. ఎందుకంటే యూట్యూబ్లో సక్సెస్ రావటమే చాలా కష్టం. నాకు సక్సెస్ అంటే నాకు మనీ అయితే మనీ ఇప్పటికీ 3 టైమ్స్ అయితే వచ్చినాయి. ఇక ఫస్ట్ టైం నాకు యూట్యూబ్లో డబ్బులు వచ్చిన అంటే డాలర్స్ కింద మనకి పడతాయి కదా, నాకు $107 అయితే పడినాయి. $107కి నాకు $102 పడినాయి. అదేంటి నాకు చూపించడానికి మెయిల్లో వచ్చింది మాత్రం నాకు $107కి మీకు $102 అయితే వస్తాయి. మేము మీ అకౌంట్కి అయితే వేసేసాము, 2 or 3 working డేస్లో మీ అకౌంట్కి పడిపోతాయి అని చెప్పి అన్నారు. నాకు వచ్చింది $107 కదా, నాకు మరి $102 ఎందుకు వేస్తున్నారని చెప్పి నాకు డౌట్ అయితే వచ్చింది. అంటే కింద నేను వాళ్ళకి మెయిల్ అయితే పెట్టాను. వాళ్ళు ట్యాక్స్లో అయితే కట్ చేసుకున్నారు. అంటే ఇలా ట్యాక్స్లో కూడా కట్ చేసుకుంటారు యూఎస్ మనీ కదా. ఇంకా అలా అయితే ఉంటుంది యూట్యూబ్ మనీ గురించి. ఎవరైతే యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్నారో క్లియర్గా యూట్యూబ్లో ఉన్న అన్ని విషయాలు అయితే తెలుసుకోండి. చాలా టెక్ ఛానల్స్ అయితే ఉంటాయి. నేను సాయికృష్ణ టెక్ ఛానల్ అయితే చూస్తాను. చాలా అంటే కరెక్ట్గా ఉన్నది ఉన్నట్టుగా అయితే చెప్తారు. అందుకని చెప్పి నేను తన టెక్ ఛానల్ అయితే ఫాలో అవుతాను. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకముందు కూడా తన ఛానల్ అయితే చూసాను. అంటే ఎలా క్రియేట్ చేయాలి, ఎట్లా వీడియోస్ చేయాలి, ఏం చేస్తే మనకి బాగా రీచ్ వస్తుందని చెప్పేసి నేను తన ఛానల్ అయితే చూసేదాన్ని. మీరు కూడా చూడండి ఒకసారి, ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేకపోతే మీకు ఏ టెక్ ఛానల్ నచ్చితే ఆ టెక్ ఛానల్ అయితే చూడండి. ఇక వీడియో అయితే ఇది నేను చెప్దాం అనుకున్నా. అంటే నేను అంటే 1K వ్యూస్కి, 2K వ్యూస్కి, 50K వ్యూస్కి, షార్ట్స్కి, లాంగ్ లెంత్ వీడియోస్కి డిఫరెన్స్ అంటే మనీ డిఫరెన్స్ వాళ్ళు మనకి పంపించేది. ఎందుకంటే దానికి దీనికి ఎందుకు అంత తేడా అంటే లాంగ్ లెంత్ వీడియోస్లో మనం 10 minutes, 12 minutes, 15 minutes అలా పెడతాం కదా. ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు మనకి యాడ్స్ వేయడానికి అయితే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మనం 15 మినిట్స్ వీడియో తీస్తాం కదా, దాంట్లో 10 మినిట్స్కి ఒకటో లేకపోతే 5 మినిట్స్కి ఒకటో యాడ్ వేయడానికి వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. అదే మనకి షార్ట్స్ వీడియోలో మనం పెట్టేది 60 సెకండ్స్, 60 సెకండ్స్లో ఒక రావచ్చు రాకపోవచ్చు యాడ్. కాబట్టి షార్ట్స్లో అయితే మనీ చాలా అంటే చాలా తక్కువ వస్తుంది. ఇక లాంగ్ లెంత్ వీడియోస్లో అయితే మనం చెప్పలేము, ఎందుకంటే ఎక్కువ ఎక్కువ యాడ్స్ వాళ్ళు వేయటానికి ప్రయత్నించినా మన వ్యూవర్స్ చూస్తానికి చూడాలి కదా. అంటే మనం పెట్టిన లాంగ్ లెంత్ వీడియో వాళ్ళు 1 సెకండ్ చూడొచ్చు, 5 సెకండ్స్ చూడొచ్చు, లేకపోతే 2 మినిట్స్ చూడొచ్చు. అలా వాళ్ళు ఎక్కువసేపు చూస్తే మనకి యాడ్ ప్లే అవడానికి, మనకి మనీ రావడానికి అంత ఛాన్స్ ఉంటుంది. కాకపోతే వ్యూ డ్యూరేషన్ బట్టి మనకి మనీ అయితే వస్తుంది. ఇక మీ డౌట్ అయితే క్లియర్ అయిందని అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఒకవేళ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కామెంట్ అయితే చేయండి, ఖచ్చితంగా వీడియో అయితే తీసి పెడతాను. వీడియో అయితే ఇది. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.